కంపల్సరిగా హిందువులందరికీ, భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా తప్పకుండా మూడు రకాల మూర్తులను ఆరాధన చేయాలి.
హ్మ్.
ఒకటి మహాలక్ష్మి, రెండు కృష్ణుడు, మూడు హనుమంతుడు.
హ్మ్. హ్మ్. హనుమంతుడు. ఓకే.
హనుమంతుడు రుద్రావతారం.
హ్మ్.
హనుమంతుడు అందరికీ అన్ శక్తివంతుడు.
శక్తి వ- శక్తి కూడా అవును.
అన్ని రకాల సంప్రదాయాలకి ఆయన ఆయన్ని హనుమంతుని వద్దు అన్న సంప్రదాయం మనకు కనపడదు.
హ్మ్.
కొన్ని కొంతమంది కొన్ని చేయరు.
హ్మ్.
కొన్ని క్ష- కొన్ని శాఖ కొన్ని అంటే వర్గాలుగా చూస్తే కొంతమంది వినాయక చవితి చేయరు, కొంతమంది శివరాత్రి చేయరు, కొంతమంది కృష్ణాష్టమి చేయరు, కొంతమంది వరలక్ష్మి వ్రతం చేయరు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ రా- చేయని వాళ్ళు కనపడుతూ ఉంటారు. కానీ హనుమంతుడు పూజ చేయని వాడు కనపడ్డు కాబట్టి హనుమంతుడు అందరికీ కలిసి వస్తాడు.
హ్మ్.
అలాగే తాత్వికమైన అంటే భగవంతుడితో మనలాగా పుట్టి పెరిగి ఆడి మన ఎంగిలి తిని మనకి ఆయన ఎంగిలి తినిపించిన కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మను కూడా మన విగ్రహ రూపంలో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మూడోది మహాలక్ష్మి. డబ్బు ఎవరికి చేదు కాదు.
హ్మ్. <chuckles> అవును.
డబ్బు మీకు ఇలాగ నలిగిపోయినా కూడా ఆ నోటు పనికి వస్తుంది.
అవును. అవును. <chuckles>
చివరికి సరిగ్గా లేకపోయినా మీరు అది చిరిగిపోయినా ఏ ఆర్బీలోకి వెళ్తే వ్యాలిడ్ ఉంది.
బ్యాంకులోకెళ్తే
కాబట్టి ఈ ముగ్గురు దేవతలు మాత్రం మీ ఇంటి పూజల్లో ఉండేలా చూసుకోండి.
అవును. హ్మ్. హ్మ్.
తప్పకుండా మీకు అనుకున్నవన్నీ జరుగుతాయి.
అవును. ఇక గురుగారు, ఇంట్లో ఏ చెట్లు ఉండొచ్చు, ఏ చెట్లు ఉండకూడదు అంటారు. చాలా మంది డౌట్లు వస్తాయండి. నాకు తెలియక కూడా నేను కొన్ని కరెక్ట్గా ఈశాన్యంలో వేప చెట్టు వచ్చిందండి. ఈశాన్యంలో అంటే అది నేను తీయించి వేరే చోట వేయించాను అనుకోండి, అసలు ఏంటి అసలు?
అంటే దీనికి కారణం ఏంటంటే ఒకప్పుడు ఇల్లు పూర్తిగా మట్టి గోడలు.
హ్మ్. ఓ మట్టి గోడలు.
ఇప్పుడు మనం కాంక్రీట్ జంగిల్లో ఉంటున్నాం.
హ్మ్.
మన చెట్లు వృక్షాలు అయితే మనం తీయక్కర్లేదు, వాళ్ళే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాడు, మున్సిపల్ వాడు వాడే తీసేస్తారు చెట్లు.
ఓకే.
సో సాధారణంగా ఎందుకు వద్దన్నారంటే పెద్ద వృక్షాలు అయితే గోడని మొత్తం పెకిలించేస్తాయి.
అవును.
ఇప్పుడు పేమెంట్స్ మీద మీకు ఒక పదేళ్ల క్రితం మన రాష్ట్రం విభజన అయిన తర్వాత అన్ని చోట్ల రావి చెట్లు వేశారు.
హ్మ్. హ్మ్.
అన్ని చోట్ల రావి చెట్లు దాని మొత్తం వేళ్ళంతా వచ్చి చుట్టూ ఉన్న సిమెంట్ అన్నీ విరిగిపోతున్నాయి మీరు గమనిస్తే.
హ్మ్. అవును.
పాత రోజుల్లో రచ్చబండ అని ఉండేది. రావి చెట్టు ఎక్కడ ఉండేది?
అవును.
ఈ ఊరు అవతల ఎక్కడో ఉండేది.
అవును.
దాని చుట్టూ వేసుకొని కూర్చుని చేసి, అంటే పెద్ద పెద్ద వృక్షాలు ఇంట్లో పెంచకూడదు మొదటిది.
ఓకే.
సో రావి, వేప ఇలాంటివి మనం ఇళ్లలో పెంచడానికి లేదు.
హ్మ్.
రెండు, పాలు గారే చెట్లను పెంచొద్దు అని చెప్పింది.
పాలు గారే చెట్లు.
పాలు అంటే వేప కూడా పాలు వస్తాయి, కొన్నిటికి పాలు వచ్చే చెట్లు, జిల్లేడు పాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పిల్లలు ఉంటారు, వాళ్ళు మనం కంట్రోల్ చేయలేం.
అమ్మో! ఆ!
అలా ముట్టుకుని ఏ చెవిలోనో కంట్లోనో నోట్లోనో ముక్కులోనో పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇవేమన్నా వాళ్ళకి ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తాయి కాబట్టి వీటిని పెంచుకోవద్దు అని చెప్పారు.
హ్మ్. ఓకే గురుగారు.
మూడు, ముళ్ళు వచ్చే చెట్లు పెట్టద్దు.
హ్మ్. హ్మ్.
బెల్వం లాంటివి ఉన్నాయి, బిల్వానికి ముళ్ళు వస్తాయి.
హ్మ్.
గులాబీ ఉంది, ముళ్ళు ఉంటాయి.
హ్మ్.
అవునండి.
ఎంత జాగ్రత్తగా తెంపినా పెద్దవాళ్ళకే గుచ్చుకుంటాయి అవి, పిల్లలకి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీటిని వద్దన్నారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
దీంతో పాటు ఇంకొక చెట్లు, పళ్ళు వచ్చే చెట్లు పెంచొద్దు అన్నారు. కారణం ఏంటి?
హ్మ్.
మరి పళ్ళు వచ్చేవి మంచివే కదా, పళ్ళు మనకి మంచివే.
హ్మ్.
మీ మీ పక్క వాడికి ఏ రాత్రి పూట పళ్ళు కొట్టి మీరు లేని మీరు పడుకున్నప్పుడు ఆ మామిడి పళ్ళు కొట్టాలనో జామకాయలు కొట్టాలని అనిపిస్తుంది కాబట్టి వాటిని కూడా వద్దు అంటే ఎంత సుదీర్ఘంగా సుదూరంగా ఆలోచించారో చూడండి పెద్దవాళ్ళు.
బయట వాళ్ళు అట్రాక్ట్ హ్మ్. హ్మ్. అంటే బయట వాళ్ళకి కూడా అట్రాక్టివ్‌గా ఉండకూడదు.
ఉండకూడదు. అందుకని ఇవి కాకుండా మిగతా ఫెన్సింగ్ కోసం వేసే చెట్లు ఉంటాయి, ఇవన్నీ పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలాగా మనంతా అపార్ట్మెంట్స్లోనే ఉంటున్నాం కాబట్టి ఏవైతే ఎక్కువ ఆక్సిజన్ వస్తాయో వాటిని పెంచుకోవాలి.
హ్మ్.
కింద మీకున్న ప్లేస్ని బట్టి సో ఇలాగ ఉసిరి, ఇలాగ మనకి ఏవైతే ఇప్పుడు కార్తీక మాసానికి ఉసిరి కావాలి, ప్రతిరోజు అర్చనకి తులసి కావాలి, నిత్య మల్లె అయితే రోజు పూస్తుంది, లేదా ఇలాగ మందారం అయితే రోజు పూస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
పైగా అవి పెద్దగా అవ్వవు, ఎక్కువైపోయినా వాటిని విరిచేసినా వాటిని కట్ చేసినా పూర్తిగా పెకిలించినా కూడా మనకి నష్టం అంటూ ఉండవు, త్వరగా వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు పెద్ద చెట్టు అయిన తర్వాత దాన్ని తీసామనుకోండి, ఆ రోడ్డు, అక్కడ వాల్, అక్కడ ఏదైనా ఏ బోరింగ్ ఉంటే బోరింగ్లోకి వెళ్ళిపోతాయి కొన్ని వేళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
పాత పాత చెట్లు పాత ఇళ్ళల్లో చూస్తే బోరింగ్ పైపుల్లో కూడా మొత్తం ఆక్యుపై చేస్తుంది, దాని స్పేస్ కావాలి కాబట్టి.
అవును. మొత్తం ఆ డ్రైనేజ్ సిస్టమ్ అంతా పడిపోతుంది. హ్మ్.
ఇలాంటి మహావృక్షాలు ఇళ్లలో పెంచకండి, మిగతావి మీరు పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మరి ఏవైతే ఉన్నాయో అందంగా ఉండేవి, ప్లెజెంట్గా ఉండేవి, పూలనిచ్చేవి, ఇవి పెంచుకోవచ్చు.
హ్మ్. నాకు అర్థమైంది ఏంటంటే పాములు వచ్చేవి కానీ అటువంటి అంటే పురుగులు, పాములు, తేళ్ళు.
పాత రోజుల్లో ఉండేవి. అందుకని పాత రోజుల్లో ఇప్పుడు మర్రి చెట్లు లాంటివి అవన్నీ ఉన్నాయనుకోండి, ఊరికి దూరంగా ఉండే వేప చెట్టు, ఎందుకంటే అదే ఔషధం.
ఆ! అది.
వేప లక్ష్మీ స్వరూపం.
హ్మ్.
ఇక నింబ కుసుమం అంటే మనం ఉగాది రోజు చేసేది ఏంటి, వేప కంపల్సరీ తినాలి మనం.
హ్మ్. అవును.
వేపలో అన్ని రకాల ఔషధాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారు లాంటివి పూంతే ఇంత మోడర్న్ ఫెసిలిటీస్ లేవు ఒకప్పుడు.
హ్మ్. హ్మ్. అవునండి.
వేపాకుల మీద పడుకోబెట్టేవారు.
హ్మ్.
మనం చూస్తూ ఉంటాం ఊర్లలో.
అవును.
ఏమీ లేకపోతే ఏదన్నా మహమ్మారి లాంటిది వచ్చిందంటే వేప కషాయం తీసుకుని తాగేసేవారు.
తెలుసు.
కాబట్టి అలాంటి గొప్ప ఔషధాలు ఉన్నవి. అంటే ప్రతి చెట్టు పనికిరాని చెట్టు అంటూ ఉండదు.
హ్మ్.
బట్ మీకు అది ఏ చెట్టు ఎప్పుడు ఎలా పనికొస్తుందో తెలియాలి.
హ్మ్. అవును.
కాబట్టి అవి తెలియకుండా మనం చేస్తామంటే కష్టం. కాబట్టి సాధారణంగా నిషేధం ఇచ్చిన ఈ చెట్లను వదిలేసి మిగతా చెట్లని మనం పెంచు.
హ్మ్. హ్మ్.
ఇంకా మీ అదృష్టవంతులై ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నారనుకోండి, కింద పెట్టుకోండి, పైన కూడా పెట్టుకోండి.
హ్మ్. టెర్రస్ మీద.
జపాన్లోను ఇజ్రాయెల్లోను వాళ్ళకి స్థలం లేక పైన పండిస్తున్నారు చక్కగా.
హ్మ్. అవును. టెర్రస్.
మీ టెర్రస్ గార్డెన్స్ అని చక్కగా మీ పంటలు మీరు పండించుకోవచ్చు, మీ కాయగూరలు మీరు చేసుకోవచ్చు, మీ పూలు మీరు, అంటే అంతకన్నా గొప్ప విషయం ఏముంది.
హ్మ్. హ్మ్. అవునండి.
కాబట్టి ప్రతి చెట్టు భగవంతుడి యొక్క స్వరూపమే కాబట్టి మీకు విహితమైన చెట్లను పెంచవచ్చు.
హ్మ్. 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 ఇక గురుగారు, ఈ నక్షత్రంలో పుట్టిన పిల్లలు అదృష్టవంతులు అవుతారని ఏమైనా ఉందా అండి అటువంటిది?
అంటే సాధారణంగా మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి.
హ్మ్.
ఇరవై ఏడు నక్షత్రాలు అంటే అశ్విని నుంచి రేవతి వరకు మనకి ఈ నక్షత్రాలు మనకి కనపడుతుంది.
హ్మ్.
కొన్ని నక్షత్రాలు దుష్ట నక్షత్రాలు, కొన్ని శాంతి నక్షత్రాలు అని కనపడుతూ ఉంటాయి. అంటే మనకి ఇతిహాసంగా చెప్పుకున్న భారతం చూస్తే దుర్యోధనుడు పుట్టినప్పుడు భరణి నక్షత్రంలో పుట్టాడు.
హ్మ్.
పుట్టగానే కొంచెం అపశకునాలు వచ్చాయి. దాంతో ఏం చేశారంటే గాడిద అరిచింది, మేము దూరంగా వదిలిపెట్టేవయ్యా, వీటి నుంచి ప్రజలందరూ కూడా క్షోభిస్తారు అని చెప్పేసి మనకు కనపడుతుంది. అలాగే రామచంద్రమూర్తి పునర్వసులో పుట్టాడు, దేవతలందరూ కూడా పూల వర్షం కురిపించారు అని కనపడుతుంది. అయితే ఇది కర్మ సిద్ధాంతంలో ప్రతి నక్షత్రము మంచిదే, ప్రతి చెడ్డ నక్షత్రం కూడా మంచివి చేస్తూనే ఉంటారు. అంటే ఈ ఆశ్లేష, ఈ మూల, జ్యేష్ఠలో పుట్టిన మహానుభావులు కూడా ఉన్నారు. సో ఈ పునర్వసు, రోహిణి మిగతా పుట్టిన వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. కాబట్టి ఇది ఇప్పుడు ఉన్న దానిలో అన్నిటికన్నా శుభమైన నక్షత్రం స్వాతి.
స్వాతి నక్షత్రం.
స్వాతి నక్షత్రం స్వాతి నక్షత్రం చాలా దేవతలందరికీ కూడా ఇష్టమైంది. ఆ తులారాశిలో వస్తుంది, అద్భుతమైన నక్షత్రం. అలాగే రోహిణి నక్షత్రం వృషభ రాశిలో వస్తుంది, అద్భుతమైన నక్షత్రం. పునర్వసు కర్కాటక రాశిలో వస్తుంది, మిథున రాశిలో వస్తుంది. ఉత్తర ఫల్గుని అమ్మవారి మహాలక్ష్మి నక్షత్రం ఇటు సింహరాశిలోనూ ఉంటుంది, కన్యా రాశిలోనూ ఉంటుంది. శ్రవణం సాక్షాత్తుగా విష్ణు నక్షత్రం, శ్రీనివాసుడు మన తిరుమలలో ఉన్న బాలాజీ నక్షత్రం. అనురాధ ఆశీర్వాదానికి అనురాధతోనే మొదలు పెడతారు, అనురాధ మంత్రంతో మనకి ఆశీర్వాదం ఉంటుంది. అనురాధ నక్షత్రం, ఇవన్నీ కూడా మంచివి, ఇవన్నీ కూడా శుభమైన నక్షత్రాలు. కానీ ఏ నక్షత్రంలో పుట్టినా మనకి పుట్టినప్పుడు జాతక పరిశీలన అని ఉంటుంది. ఎలా అంటే మనకి పుట్టిన తర్వాత మన హైటు, వెయిట్ డాక్టర్స్ ఎలాగా రిజిస్టర్ చేస్తారో ఇప్పుడు మనకి అదే వస్తుంది, పాత సిస్టమే వస్తుంది. పాత రోజుల్లో బొడ్డు తీసి దాచేవారు, ఇప్పుడు అది అదే సిస్టంలోకి వచ్చాం. అది తీసి మంది మనకే సరిపోయేటట్టుగా దానికి సంబంధించిన వ్యాక్సినేషన్స్ కానీ మిగతావి కానీ వచ్చేటట్టుగా చేస్తున్నాం. కాబట్టి అలాగా ఎవరు ఏ నక్షత్రంలో పుట్టినా మిగతా గ్రహాలు, మిగతా ఆ యొక్క క్యాలిక్యులేషన్స్ అన్ని బాగుండాలి. దాన్ని ఉత్తమమైన జాతకం అంటారు. సాధారణంగా ఇవి పుట్టేటట్టుగా మనకి పిల్లలు పుట్టాలి అంటే భార్యాభర్తలు కలవాలి. వాళ్ళు కలవటానికి ఒక ముహూర్తం ఉండేది ఒకప్పుడు, గర్భాధానము అని ఉండేది.
ముహూర్తం ఉండేది
నలభై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం వరకు. ఇప్పుడు కూడా కొంతమంది పెళ్లి చేసుకున్న తర్వాత అడుగుతూ ఉంటారు, స్వామి ఏ ఏ సమయం మంచిది కలవటానికి అని చెప్పి. ఆ గర్భాధానం అంటే ఈ నక్షత్రాల్లో పుడితే ఓ తొమ్మిది నెలల తర్వాత పది నెలల తర్వాత సుమారుగా మనకు బెజవాడ ఎంత దూరం అంటే మనం కొంచెం ఒక ఎస్టిమేషన్ ఉంటే రెండు వందల యాభై పైన ఉంటుందని చెప్తాం. అంతే, అది ఉంటుంది. కొండాపూర్ నుంచి ఒక ఒక దూరంలో ఉంటుంది, అది ఎల్బీ నగర్ నుంచి ఒక దూరంలో ఉంటుంది. కాబట్టి సుమారుగా చూసుకొని మంచి మాసాల్లో పుట్టేటట్టుగా, అందుకని చెప్పి ఆషాఢంలో కలవనిచ్చేవారు కాదు.
అది
ఆషాఢంలో కలిస్తే మిడ్ సమ్మర్ లో ప్రసవం వచ్చేది. ఆ వేడికి ప్రసవం అంటే అప్పట్లో ఇంత ఫెసిలిటీస్ లేవు కాబట్టి వాళ్ళకి అలా కాకుండా కొంచెం దూరం పెట్టి ఇవన్నీ పెట్టడానికి కారణం
లేవు వెనకాల ఇంత సైన్స్ సైన్స్ ఉందన్నమాట.
అంటే ఇవన్నీ చూసారు మన వాళ్ళు, చూసిన తర్వాత పెట్టారు ఒక్కొక్కటి. ప్లస్ ఆ నక్షత్రం యొక్క ఛాయ మనకు కనపడుతుంది. అంటే కొంతమంది చూడగానే వీళ్ళ అశ్విని నక్షత్రం, లేదా వీళ్ళ గతిని బట్టి వీళ్ళ ఆశ్లేష, వీళ్ళ రాయల్టీని బట్టి వీళ్ళ సింహరాశి వాళ్ళు. సో వీళ్ళు దేనికి కదలరు మెదలరు కుంభరా ఇలాగ మన వాళ్ళంతా కూడా చూసి వాటిని సామెతల్లో కూడా పెట్టారు మన వాళ్ళు, పెట్టి ఉంచారు.
అవును
కాబట్టి అన్ని నక్షత్రాలు మంచివే, ఇవి కొంచెం శ్రేష్టమైన నక్షత్రాలు.
అవును
అలాని మీరేదో వేరే నక్షత్రంలో పుడితే శాంతి నక్షత్రంలో చూసి పుట్టామని చెప్పి మీరు బాధపడక్కర్లేదు.
అవును
భగవంతుడి యొక్క ప్రార్థన, మీరు చేసే మంచి పనులు, మీరు చేసే ఉత్తమమైన జపం మీ అన్ని రకాల నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉన్నా వాటిని పాజిటివ్ చేస్తుంది.